K L Rahul Lucknow Super Giants captaincy నుంచి తప్పుకుంటున్నాడని, ఈ నిర్ణయం తొందరలోనే అమల్లోకి వస్తుందని ప్రముఖ వార్తా సంస్థ వెల్లడించింది. ఈ సీజన్లో లక్నో ఆడబోయే రెండు మ్యాచుల్లో రాహుల్ సాధారణ ఆటగాడిగా కొనసాగుతున్నాడని సమాచారం. సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్లో ఘోరమైన పరాభవాన్ని చూసింది లక్నో సూపర్ జెయింట్స్. దీని కారణంగా లక్నో ఫ్రాంచైజీ యజమాని అయిన సంజీవ్ Goenka రాహుల్ పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. అందరూ చూస్తుండగానే రాహుల్ పై మాటల దాడికి దిగాడు. Goenka నుంచి ఇలాంటి ప్రవర్తనను రాహుల్ ఊహించలేదు. అలాగే రాహుల్ కూడా కెప్టెన్సీ నుంచి తప్పించుకోవడానికి ఇంకో కారణం కూడా ఉంది. Goenka తర్వాత సీజన్లో రాహుల్ను వదిలించుకోవాలని కొంతమంది దగ్గర చెప్పడంతో గోయంకాకు ఆ అవకాశం ఇవ్వకూడదని రాహులే స్వయంగా కెప్టెన్సీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండు సీజన్లో లక్నో టీం లాంచ్ అయినప్పుడు రాహుల్ను Goenka పదిహేడు కోట్ల రికార్డు ధరకు సొంతం చేసుకున్నాడు. I P L two thousand twenty four సీజన్లో తదుపరి మ్యాచ్లకు ఇంకా ఐదు రోజుల సమయం ఉండటంతో రాహుల్ ఈ నిర్ణయం ఏ క్షణమైనా చెప్పొచ్చని సమాచారం. Goenka గతంలో కూడా పూణే వారియర్స్ అధినేతగా ఉన్నప్పుడు ధోని విషయంలో ఇలాగే వ్యవహరించాడు. ఆ సీజన్ తర్వాత ధోనీని తప్పించి స్టీవ్ స్మిత్ను కెప్టెన్గా నియమించాడు. సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ ఓడిపోయినప్పటికీ కూడా ప్లే ఆఫ్ అవకాశాలు ఇంకా అలాగే ఉన్నాయి. లక్నో ఆడబోయే రెండు మ్యాచ్ల్లో భారీ తేడాతో గెలిస్తే పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్ రేసులో ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ టీం ప్లే ఆఫ్ బెర్త్ మిగిలిన జట్ల జయాపజయాలపై ఆధారపడి ఉంటుంది.